అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 1. 3 సంవత్సరాల తర్వాత వాళ్ళ నాన్న ఫుల్లుగా నిద్రపోతుంటే తన మీదకెక్కి గుండెల మీద తలపెట్టి, నానా లే నానా, ఆచిపోదాం అల్లవు కదా అని బుజ్జి బుజ్జిగా అడుగుతూ ఒక చేత్తో చెంప మీద తడుతూ ఇంకో చేత్తో బుజ్జి మీద కొడుతూ పిలుస్తుంది 2 ఏళ్ల శ్రీపర్ణ. లేవడం లేవడమే తన ఎదురుగా కనిపిస్తున్న కూతుర్ని మురిపంగా చూసుకుంటూ కొంచెం పైకి లాక్కుని నుదుటి మీద ముద్దు పెట్టి నవ్వు, వెళ్దాం సోనమ్మ, నువ్వెక్కడికంటే అక్కడికి వెళ్దాం అని శివాంశు చెప్పగానే శ్రీపర్ణ వెంటనే ఆలవ్ దగ్గరకు పోదాం నానా అంటుంది. అప్పుడే కాఫీ కప్తో లోపలికి వస్తున్న శ్రీపర్ణ మాటలు విన్న శ్రీనిక, ఆరవ్ ఏంటే బుడ్డిదానా, వాడు నీకంటే పెద్దోడు, బావా అని పిలువు, లేదా మామ ఇంటికి వెళ్దామని చెప్పు అని చిన్నగా కసిరి, శివ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాఫీ చల్లారిపోతుందని చెప్పి దాన్ని టేబుల్ మీద పెట్టేసి వేడిపోకుండా కవర్ చేసి చేతులు చాచి, అమ్మ దగ్గరకు వచ్చేయరా సోను, నాన్న త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే అప్పుడు నువ్వు నాన్నతో బయటకు వెళ్ళొచ్చు అని శ్రీనిక అనగానే శ్రీపర్ణ కదలకుండా శ్రీనిక వైపే కోపంగా చూడటం చూసి, ఏమైందిరా సోనమ్మ అలా చూస్తున్నావు మా అమ్మ అని అంటాడు శివాంశు. శ్రీపర్ణ ఆలో అనొద్దు అంటుంది చూలు నాన్న అనగానే శివాంశు నవ్వేసి శ్రీనిక వైపు చూసి, ఇద్దరికీ 6 months difference, దానికే వరుసలు పెట్టి పిలువు అంటే చిన్నపిల్లలకి ఏం అర్థమవుతుంది జాను, వదిలే అని, బంగారు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా, మనం షాపింగ్ వెళ్ళి బోలెడు బొమ్మలు కొనుక్కొని ఆరో దగ్గరకు వెళ్దాం సరేనా అంటాడు. శ్రీపర్ణ ఆనందంగా శివాంశు బుగ్గ మీద ముద్దు పెట్టి శ్రీనిక వైపు తిరిగి నన్ను ఎత్తుకోమమ్మా అని చేతులు చాస్తుంది. శ్రీనిక నవ్వుతూ, అమ్మ మీద లేదా ప్రేమ, నాన్న మీద మాత్రమే అనగానే శ్రీపర్ణ తనకు కూడా ముద్దు పెడుతూ నువ్వు ఇష్టం అంటుంది బుజ్జిగా. శ్రీనిక పాప బుగ్గ మీద ముద్దు పెట్టి, పద త్వరగా పాలు తాగేసేయ్, మీ నాన్నతో కలిసి ఆరో దగ్గరకు వెళ్దు అంటుంది. శ్రీపర్ణ ఏడుపు మొహం పెట్టి పాలు నోమమ్మ అంటుంది. అలా అంటే ఎలా బంగారు తల్లి, నీ బోను స్ట్రాంగ్గా ఉండాలంటే తాగాలి కదా అంటుంది శ్రీనిక బుజ్జగింపుగా. శ్రీపర్ణ శ్రీనిక మీద నుండి కిందకి జారి నాకొద్దు అని నానమ్మ అంటూ కిందకి పరిగెడుతుంది. ఇంతలో శివాంశు ఫ్రెష్ అయ్యి వచ్చి శ్రీనిక మెడ చుట్టూ చేతులేసి నువ్వు రావా జాను అని అడుగుతాడు. మన్విత ఏదో వర్క్ ఉంది ఆఫీస్కి వెళ్ళాలి అంది శివ్. మీ ఇద్దరు వెళ్ళండి, ఆఫీస్ వర్క్ అయ్యాక ఇద్దరం కలిసి అక్కడికే వచ్చేస్తాం అంటుంది శ్రీనిక. శివాంశు శ్రీనికని తన వైపుకి తిప్పుకుని, సారీ జాను, మీ ఇద్దరికి ఎక్కువ బర్డెన్ పెట్టేశాం అంటాడు. శివాంశు శ్రీనిక మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కొని, మన ఆఫీసు మనం చూసుకోవడం బర్డెన్ ఎలా అవుతుంది శివ్, అయినా పాపకి ఫీడింగ్ ఆపే వరకు ఇంట్లోనే ఉన్నాను. అసలు నేను ఎక్కడికి వెళ్ళాను ఆఫీస్కి? ఇప్పుడు కూడా నా సైన్ ఏదో కావాలి అంది మన్వి, అందుకే వెళ్తున్నా. అయినా మ్యాక్సిమం వర్క్ అంతా వేదు మన్వీనే హ్యాండిల్ చేస్తున్నారు అంటుంది. ఈ ఫీల్డ్ నీకు కొత్త కదా, అందుకే వాళ్లే చూసుకుంటున్నారంటాడు శివాంశు. శ్రీనిక నవ్వి, సరే లేట్ అవుతుంది, నేను వెళ్ళి రెడీ అవుతాను, మీరు నా కోసం వెయిట్ చేయకుండా ఎంజాయ్ చేయండి అంటుంది. శివాంశు నవ్వుతూ, నీ కూతురు ఎంజాయ్ చేస్తుంది, నేను కాదు. వాళ్ళిద్దరికీ గొడవ అయితే అప్పుడు సపోర్ట్ కోసం వస్తుంది, లేకపోతే నన్ను అస్సలు పట్టించుకోదు బుడ్డిది అంటాడు. శ్రీనిక నవ్వి, కిందకెళ్ళి టిఫిన్ తినేసేయ్, లేదంటే లేట్ అయ్యావని గొడవ చేస్తుంది అంటుంది. శివాంశ్ కూడా నవ్వి, ఇది కరెక్టు, వెళ్తున్నా అని కిందకు వెళ్ళిపోతాడు. హితేష్ కిందకు వచ్చి, మా వచ్చి టిఫిన్ పెట్టు అని అరుస్తుంటే మధుర గారు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, ఎందుకురా అలా అరుస్తావు, చతురుందిగా తన్ను అడగొచ్చు కదా అంటారు. హితేష్ సీరియస్గా, నువ్వు పెడతావా పెట్టవా అంటాడు. ఏమైందిరా మీ ఇద్దరికి అంటూ హితేష్కి టిఫిన్ పెడతారు మధుర గారు. చిత్ర పైనుండి కిందికి వస్తూ టిఫిన్ తింటున్న హితేష్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. హితేష్ ఫాస్ట్గా టిఫిన్ తింటుంటే కిందకి దిగి వస్తున్న చిత్రను చూసిన మధుర గారు, చిత్ర ఏంట్రా ఇవాళ ఇంత లేటుగా వస్తున్నావు, ఒంట్లో బాగాలేదా అని అడుగుతూ తన దగ్గరకు వెళ్తుంటే హితేష్ తినడం ఆపేసి హ్యాండ్ వాష్కి లేచేసరికి తన ఎదురుగా చిత్ర కనిపించి గట్టిగా కళ్ళు మూసుకుని తనతో మాట్లాడకుండా తన్ని పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చిత్ర ఏడుస్తూ, సార్ టిఫిన్ తినేసి వెళ్ళండి, నా గురించి మీరెందుకు ఆకలితో ఉండటం, నేను తర్వాత వస్తాను అని అక్కడి నుండి వెళ్తుంటే, హితు ఎందుకురా చిన్నపిల్లను కూడా చూడకుండా తనని బాధ పెడుతున్నావు అని గట్టిగా అరుస్తారు మధుర గారు. బయటకు వెళ్ళే హితేష్ ఆగి, చిన్నపిల్లనా, ఎవరు మా చిన్నపిల్ల, మనిషిని ఏమార్చే తెలివితేటలు, మనల్ని పిచ్చోళ్ళని చేసేటన్ని ఉపాయాలు దాని దగ్గర చాలానే ఉన్నాయి, అది ఇంకా నీకు చిన్నపిల్ల అనిపిస్తుందా అంటాడు. చిత్ర పైకి వెళ్లకుండా అక్కడే నిలబడి ఏడుస్తుంటే మధుర గారు కోపంగా, నువ్వు ఇంత పెద్ద మాటలు మాట్లాడేలా అదేం చేసిందిరా, అదే రోజైనా నీ ఇష్టాన్ని కాదందా, పిచ్చి పిల్లరా, నీ మీదనే ప్రాణం పెట్టుకుని నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంది, అలాంటి తన్ని ఎందుకురా ఇలా మాటలతో నీ చేష్టలతో దాన్ని బాధ పెడుతున్నావు, అసలు మీ మధ్య ఏం జరుగుతుంది అని అరుస్తారు. హితేష్ చిత్రవైపు చూసి, దాన్నే అడుగు, నా ఇష్టాన్ని లెక్క చేయడం లేదు, నా మాట అంటే విలువ లేదు, ఏ నేను మాత్రం దాన్ని నెత్తిన పెట్టి చూసుకోలేదా అని అరుస్తుంటే చతుర ఏడుస్తూ, అత్తయ్య ప్లీజ్ నా వల్ల మీ ఇద్దరూ గొడవ పడకండి అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. హితేష్ అసహనంగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. మధుర గారు చతుర దగ్గరకు వెళ్ళి, ఏంటి చతుర ఇది, మీరేనా ఇది? మీ మధ్య ఉన్న ప్రేమంతా ఏమైంది? రెండేళ్లలోనే మీ మధ్య ఉన్న ప్రేమను కప్పేసే ఇంత పెద్ద అగాధం ఎలా వచ్చింది? నువ్వైనా చెప్పవే అంటారు బాధగా. చతుర మధుర గారిని పట్టుకుని ఏడుస్తూ, సారు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అత్తయ్య, ఏమైందో తెలీదు, నేనేం మాట్లాడినా కోపడుతున్నారు, నేను ఎక్కడుంటే అక్కడ ఉండకుండా వెళ్ళిపోతున్నారు, మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదు, అంత పెద్ద తప్పు నేనేం చేశానో నాకు తెలియడం లేదు అని వెక్కుతూ ఉంటే మధుర గారు చతుర తల నిమురుతూ, మీ మధ్య ఏదో చిన్న గొడవ అయ్యుంటుంది అనుకున్నాను, ఇంత చిన్న విషయానికి మీ మధ్య రావటం ఇష్టం లేక నేనేమీ అడగలేదు, మీ మావయ్యకి చెప్పలేదు, ఈరోజు కాకపోతే రేపైనా ఇద్దరూ సర్దుకుంటారు అనుకున్నాను, కానీ మీ మధ్య దూరం పెరుగుతుంటే కానీ దగ్గర అవడం లేదు. నేను మీ మావయ్య వాడితో మాట్లాడి విషయం ఏంటో కనుక్కుంటాను, నువ్వు ఏడవకు తల్లి అని ఓదారుస్తారు. చిత్ర ఏడుస్తూ అలానే మధుర గారి మీదనే నిద్రపోతుంది. తన నుండి ఎటువంటి సమాధానం లేకపోయేసరికి మధుర గారు చిత్రని సరిగా పడుకోబెట్టి చీర కొంగుతో మొహం తుడిచి బయటకు వస్తారు. హాల్లో కూర్చుని కాసేపు ఆలోచించి పనమ్మాయిని పిలిచి చిత్ర నిద్రపోతుంది. తను లేచాక తనకేమైనా తినడానికి పెట్టు, వద్దన్నా వినకు, ఏదో ఒకటి చెప్పి తినిపించేయి, నేను బయటకు వెళ్ళి వస్తానని చెప్పి డ్రైవర్ని పిలిచి ఆఫీస్కి వెళ్దాం పదా, కారు తీయనని అంటారు. మధుర గారు వెళ్ళేసరికి హితేష్ మీటింగ్లో ఉంటే మహేంద్ర గారు క్యాబిన్లో కూర్చుని సిస్టమ్ చూసుకుంటూ ఉంటారు. వెళ్ళడమే విసురుగా డోర్ ఓపెన్ చేసి, మహి మీతో అర్జెంటుగా మాట్లాడాలి అంటారు. మహేంద్ర గారు నవ్వుతూ, ఏంటి మా మేడం ఈరోజు చాలా సీరియస్గా ఉంది అనగానే మధుర గారు సీరియస్గా చూస్తూ, అసలు ఏంటి మహి వీడు ఏం చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు, ఆ పిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నాడు, ఏమీ తెలియని పిల్ల, అమాయకమైన పిల్ల అని చెప్పి ఒక 1 year ఆగి పెళ్లి చేస్తాను అంటే ఆ రోజు ఏమన్నాడు, తనకు దూరంగా ఉండను, తనని ఇబ్బంది పెట్టను, నాకు నచ్చినట్టు మార్చుకుంటాను, తనని ప్రేమగా చూసుకుంటాను అని చెప్పేగా పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన 2 ఏళ్లకే తన్ని బాధ పెట్టడం స్టార్ట్ చేశాడు. వాడేం చేసినా నేనేమి అన్ను అనుకుంటున్నాడా, వాడికి నచ్చింది చెయ్యొచ్చు అనుకుంటున్నాడా అని మధుర గారు అరుస్తుంటే మహేంద్ర గారు, ఏమైంది మధుర, ఎందుకంత కోపం, ఎవరి గురించి అంటున్నావు అంటారు ఏం జరిగిందో అర్థం కాక. మధుర గారు విసుగ్గా, ఎవరి గురించి అయితే మీతో ఎందుకు మాట్లాడతాను మహి, మన హితు గురించే అంటారు. హితుకేమైంది అంటారు మహేంద్ర గారు. మధుర గారు కోపంగా, దయ్యం పట్టింది, బంగారం లాంటి పెళ్ళాన్ని ఏడిపిస్తున్నాడు పిచ్చి పిల్ల, వీడి కోసమా అది ఏడుస్తుంది అంటారు బాధగా. వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు కదా మధు అంటారు మహేంద్ర గారు. మధుర గారు, అనే నేను అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ ఇవాళ వాడి ప్రవర్తన చూశాక అర్థమయ్యింది. ఇద్దరూ కలిసి మన దగ్గర నటించారని అంటుండగానే మేనేజరు డోర్ నాక్ చేస్తాడు. మహేంద్ర గారు, ఒక్క నిమిషం మధు, నువ్వు వెళ్ళి లోపల రూమ్లో వెయిట్ చెయ్యి, నేను వస్తా అని మేనేజర్ని లోపలికి రమ్మంటారు. మధుర గారు పైకి లేచి వెళ్తుండగా మేనేజర్ చేతిలో నుండి ఫైలు కింద పడి అందులో నుండి కొన్ని ఫొటోస్ బయటకు వస్తాయి. చిరాకులో ఉన్న మధుర గారు, ఏంటి మేనేజర్ గారు ఇది, ఎలానైనా ఫైల్స్ మెయింటైన్ చేసేది, వాటిని అన్నీ అటాచ్ చేసేది లేదా, చూడండి అన్నీ ఎలా పడ్డాయో అని అరుస్తూ కింద పడిన ఫొటోస్ చూసి వాటిని చేతిలో తీసుకుంటారు. హితేష్ వేరే అమ్మాయితో క్లోజ్గా ఉన్న ఒక ఫోటో కనిపించి దాన్నే కోపంగా చూస్తూ, మహి ఆయన్ని బయటికి వెళ్ళమని చెప్పండి, ఏమన్నా తర్వాత మాట్లాడండి అని రూమ్లోకి వెళ్ళిపోతారు. మహేంద్ర గారు మేనేజర్ వైపు చూసి, తనేదో చిరాకులో ఉంది అందుకే అలా మాట్లాడింది, మీరేమీ అనుకోకండి అంటారు. మేడం గురించి మాకు తెలియదా సార్, చిన్నవాళ్ళు అని కూడా చూడకుండా అందరితో చాలా బాగా మాట్లాడతారు, అందరినీ చాలా బాగా చూసుకుంటారు, ఏం పర్వాలేదు సార్, నేను మళ్ళీ వస్తాను అని అతను బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.